హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆ అక్షరంతో అమ్మాయిల పేర్లు ఈ వీడియోలో అయితే చూద్దాము. అమరపాలి, ఆరణి, అలాపిని, ఆనందమయి, ఆకర్ష, ఆదిలక్ష్మి, ఆర్తి, ఆనందిత, ఆపేక్ష, అలోకిత, ఆరాధన, ఆనంది, ఆనందకుమారి, ఆశ, ఆదర్శ, ఆరతి, ఆలోకి, ఆకర్షిత, ఆశ్లేష, ఆశాలత, ఆదిత్యలక్ష్మి, ఆమోదిత, ఆశాజ్యోతి, ఆచరిత, ఆత్మజ, ఆమని, ఆకాంక్షిత, ఆకర్షిణి, ఆత్మారాణి, ఆరోహి, ఆంతర్య, ఆశ్రేయ, ఆనందమణి, ఆర్తి, ఆప్తి, ఆప్త, ఆశారాణి, ఆకాంక్ష, ఆలిత, ఆమోద, అస్మిత, ఆరాధ్య, ఆశాబేగం, ఆపేక్షిణి, అరజ, ఆగ్నేయి, అర్వాణి, అలివేణి, ఆరావళి.